జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. నమః పరాయా వితధానుభూతయే గుణత్రయాభాస నిమిత్త బంధవే అదృష్టధమ్నే గుణతత్వబుద్ధిభిః నివృత్తమానాయ దధౌ స్వయంభువే. పరమాత్ముని అమోఘమగు చైతన్య శక్తి నుండియే త్రిగుణాత్మికయగు మాయ ప్రకటమైనది. త్రిగుణ కార్యముగు దేహేంద్రియ మనస్సంఘాతమునందు ఆ చైతన్యం యొక్క ప్రతిఫలనమే జీవుడు. ఆ విధముగా ఆ పరమాత్ముడే మాయాశక్తికి జీవులకు నియామకుడగుచున్నాడు. త్రిగుణాకార్యముగు జగత్తునందు సత్వబుద్ధి గలవారు ఆయన స్వరూపమును తెలియలేరు. ఆయన ప్రత్యక్షాది ప్రమాణములకు గోచరము కాడు. స్వయం ప్రకాశ స్వరూపుడగు అట్టి పరమాత్మ కొరకు నేను నమస్కరించుచున్నాను. 6th canto 4th chapter 23వ 23rd prayer. భగవద్బంధువులారా, శ్రీమద్ భాగవత తత్వదీపిక 33వ podcast లో స్వాగతం. విదుర మైత్రేయ సంవాదంలో భాగంగా మనము దేవహుతి కర్దమ పుత్రుడు దేవహుతికి కపిల బోధ అంటాం, Kapila Gita అంటాం, బోధిస్తున్నాడు. మోక్ష సాధనం ఏమిటి, ఎలా జీవుడికి మోక్షం లభిస్తుంది, ఏ ప్రక్రియలో వెళ్ళాలని. ఈ భాగం వినటానికి ముందు దీని ఇంత ముందున్నటువంటి 32వ భాగాన్ని వినాలని ప్రార్థన. ఎందుకంటే అక్కడి నుంచి మనకి Kapila Gita ప్రారంభమైంది. ముందు భాగాన్ని మనం సేవిద్దాం. భగవానుని యందు భక్తి కలుగుటకు భగవాను స్వరూపమును బావుగా ఎరుంగవలెను. దానికి అతనిచే ధరింపబడి నియమింపబడి ఈ ప్రకృతి యొక్క జీవుల యొక్క కాలము యొక్క స్వరూపమును ఎరుంగవలెను. అందుచే ముందుగా నీకు ప్రకృతి పురుషుడు అను వాని స్వరూపమును తెలియజేసెదను. మోక్షమునందు ఇచ్చగల పురుషుడు ఇది ఎరింగిననే గాని ప్రకృతి యొక్క గుణములకు సత్వరజస్తమో గుణములచే చేయు పుణ్యపాప రూపబంధము నుండి విడువడడు. సకల జగత్తునకు ఆత్మయగు పరమపురుషుని సాక్షాత్కారమును కలిగించెడి జ్ఞానము కలిగిన గాని మోక్షము కలగదు. అది ఏ అవిద్యాగ్రంథిని ఛేదించునది. అట్టి జ్ఞానమును వర్ణించి చెప్పెదను. మనకు కనిపించెడిది అంతయు ప్రకృతి వికారమైన శరీరము. ఈ శరీరములో జ్ఞానము గల జీవులు కర్మచే బంధింపబడి ఉందురు. జీవునికి సత్వము, రజస్సు, తమస్సు అనడి గుణములు ఉండవు. ఆ గుణములు ప్రకృతికి చెందినవి.
శరీరములో నుండి పురుషుడే ఆత్మ అనబడును. వాడు అన్ని కాలములందునూ ఉండువాడు. అతడు తనంత తాను ప్రకాశించువాడు, అనగా తనను ఎరుంగును, వేరొక దాన్ని ప్రకాశింపజేయును. దీపము ఎట్లు వేరొక దాని సాయము అక్కరలేకయే తాను ప్రకాశించుచూ వేరొక దానిని ప్రకాశింపచేయును, అట్లే ఆత్మ కూడా తనంత తాను ప్రకాశించును. తాను ప్రకాశించుచు మిగిలిన వానిని ప్రకాశింపజేయును. దేహము జడము, తనంత తాను ప్రకాశింపదు. దీపములను అటులనే. అందుచే దీపములను జడములే, వానిని పరాక్కు అందురు, అనగా ఒకరిని ప్రకాశించునవి. తనకు తాను ప్రకాశించడి ఆత్మను ప్రత్యక్కు అందురు. ఆ ప్రకాశించుటయే జ్ఞానము. ఆత్మ ప్రకృతి పరిణామమగు శరీరము కంటే, బుద్ధి కంటే, ఇంద్రియముల కంటే, మనస్సు కంటే, ప్రాణము కంటే స్వరూపముచే స్వభావముచే ప్రత్యేకత కలది. ఈ ఆత్మలోన వ్యాపించి ఉండుటచే తనే స్థూలముగా సూక్ష్మముగా ఉండు విశ్వమంతయు నిలిచి ఉండును. జడములగు వానికి ఉండెడి లక్షణములకు ఆత్మకు లక్షణములు ఆత్మకు ఉండవు. దేహము పుట్టును నశించును, ఆత్మ పుట్టదు నశింపదు. దేహముతో కలిసియేయున్నను దేహము కంటే వేరైనది ఆత్మ. కాని లావుగా ఉండుట, సన్నముగా ఉండుట, దేవుడు, మనుష్యుడు మొదలగు లక్షణములు దేహమునకే ఉండును. దేహముతో కలిసి ఉండుటచే అవి ఆత్మయందు ఉన్నవని భావింపబడుచుండును. పురుషుడు నిద్రించునప్పుడు కలలు కనును. ఆ కలలో ఎన్నో పదార్థములను చూచును. అవి అన్నీయూ మేల్కొనగానే లేకుండా పోవును. కాని పురుషుడు మేల్కొనిన తరువాత కూడా తాను పోక నిలిచి ఉండును. అట్లే ఆత్మ కూడా ఈ శరీరములు నశించినను తాను నశింపక ఉండును. ఆత్మ మిక్కిలి సూక్ష్మమైనది. ఎంత సూక్ష్మమైన దానిలోనైనను వ్యాపింపగలదు. జీవునకు ప్రకృతితో సంబంధము భగవానుడగు విష్ణువు యొక్క లీలచే కలుగును. అది జీవునకు సహజము కాదు. సత్వాది గుణములతో కూడిన ప్రకృతితో సంబంధము కర్మవశమున భగవానుని సంకల్పముచే కలుగుచుండును. ఈ ప్రకృతి ఈశ్వరునకు లీలోపకరణము, అతనిచే నియమింపబడునది. అతడే కోరిక లేక దీనిని యాదృచ్ఛికముగా కలుపుచుండును. పురుషునకు ప్రకృతి సంబంధము కలగగానే ఆత్మస్వరూపము మరుగుపరుచును. దానితో జీవుడు అదే తాను అని మోహమునంది ఉండును. భగవత్ సంకల్పముచే కర్మానుగుణముగా ఆ ప్రకృతి సంబంధముచే జీవుడు కర్మలు చేయుచు అవి తానే చేయుచున్నానని అనుకొనుచుండును.
అవి సత్వరజస్తమో గుణముల సంబంధముచే కలుగును గాని జీవుడు తనంత తాను కర్మ చేయడు. సత్వరజస్తమో గుణముల సంబంధముచే జీవుడు కర్మ చేయును. ఆ కర్మ తాను చేయుచున్నానని అనుకొనును. ఆ కర్మకు తాను వశుడై బంధింపబడును. జీవుడు చేయువాడు కాడు. వాడు జ్ఞానమనడి గుణము కలవాడు, ఆనందస్వరూపుడు. అతనికి సహజము గుణములు పుణ్యాపుణ్య కర్మలచే మరుగుపడును. సహజములగు 8 గుణములు ప్రకృతి సంబంధము తొలగగానే ఆవిర్భవించును. అది ఏ మోక్షము. జీవాత్మలు సహజముగా అసంకుచితము, అపరిచ్ఛిన్నము, నిర్మలగు జ్ఞానమే స్వరూపముగా గలవారు. అజ్ఞానమును గుణమునకు ఆశ్రయమైన వారు. కర్మ అనడిదే అవిద్య. దానిచే వారు ఆవేశింపబడుదురు. దానిచే సహజమగు గుణములు సంకోచము చెందును. బ్రహ్మ మొదలు తృణము వరకు అనేక విధములగు విచిత్రములగు దేహములలో జీవుడు ప్రవేశించును. ఆ దేహముననుసరించి సత్వము, రజస్సు, తమస్సు యొక్క తారతమ్యముచే జ్ఞానము ప్రసరించుచుండును. దేహము కొరకు, దేహ సంబంధుల కొరకు అవసరమైన కర్మలు చేయుచుండును. దానికి తగిన సుఖదుఖములను అనుభవించుచుండును. ఇది ఏ సంసారము. ఆత్మలకు ధర్మముగానున్న జ్ఞానము సహజమైనను కర్మచే సంకోచము, ఆ కర్మ అంతముందుటచే వికాసము కలుగుచుండును. సాంసారిక ప్రవృత్తులయందు కర్తృత్వము జీవునకు సహజముగా లేదు, ప్రకృతి సంబంధముచే కలిగినది. శరీరము, ఇంద్రియములు మొదలగునవి చేసడి వ్యాపారములను పురుషుడు ఉండుటచే శరీరము చేయుచుండును. పురుషుడు శరీరమునందుండి ఆ శరీరము తాను అనుకొని కర్మలు చేయుటచే ఆ కర్మల వలన కలిగడి ఈ ఫలమును ఆ పురుషుడే అనుభవించుచుండును. ఇట్లు ప్రకృతి యొక్క పురుషుని యొక్క స్వరూపమును కపిలుడు దేవహూతికి ఎరింగించెను. ఈ ప్రకృతి పురుషులు సృష్టికి ముందు సూక్ష్మమైన అవస్థలో కూడా కారణముగా ఉండును కదా. అప్పుడు వానికి నామరూపములుండవు. అవి భగవాను నుండి వేరుచేసి తెలిసి కొనుటకు వీలు కాకుండా ఉండును. కారణము పరబ్రహ్మమునకు శరీరం వంటిదే అయి ఉండును. అట్టి ప్రకృతి పురుషుల యొక్క లక్షణమును ఆ ప్రకృతి పురుషుల నుండి కార్యరూపము జగత్తు ఎట్లు ఏర్పడుచున్నదో దాని లక్షణములు నాకు ఎరింగింపుము అని దేవహూతి మరల కపిలుని ప్రశ్నించెను. ప్రకృతి కారణావస్థలో కూడా ఉండును. రెండు అవస్థలలో అది సత్వరజస్తమో గుణములు కలిగి ఉండును. దానినే ప్రధానమందురు.
కారణావస్థలో పృథివీ, జలము మొదలగు భేదములు లేకుండును. అందుచే నామరూప విభాగముండదు. కారణావస్థలో ఉన్న ప్రకృతిని అవిశేషమందురు. కార్యావస్థలో పృథివీ, జలము మొదలగు భేదములు కలిగి ఉండును. అందుచే దానిని విశేషవత్ అందురు. కారణావస్థలో ఉన్న ప్రకృతిని అవ్యక్తము అందురు. కార్యావస్థలో పృథివీ, జలము మొదలగు భేదములు కలుగును. మహత్తు మొదలు పృథివీ వరకు కారణమగును. బ్రహ్మ మొదలు గడ్డిపోచ వరకు వేరు వేరు విధములగు శరీరములతో కార్యరూపముగను సత్తు అసత్తు అని ఆ ప్రకృతియే వ్యవహరింపబడుచుండును. ప్రధానము కార్యరూపములతో పంచభూతములు, శబ్ద తన్మాత్రము, స్పర్శ తన్మాత్రము, రూపతన్మాత్రము, రసతన్మాత్రము, గంధ తన్మాత్రము 5 విధములుగా ఉండును. ఈ ఐదింటి నుండి స్థూలములగు ఆకాశము, వాయువు, తేజస్సు, జలము, భూమి అనడి పంచభూతములు ఏర్పడును. మనస్సు, అహంకారము, మహత్తు, అవ్యక్తము అనునవి 4 వీని అన్నింటికీ ముందుండును. అహంకారము నుండి జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు అనునవి 10 ఏర్పడును. ఇట్లు ప్రధానము నుండి 24 తత్వములు ఏర్పడును. మహాభూతములు 5, తన్మాత్రలు 5, శబ్ద స్పర్శాదులు 5, ఇంద్రియములు 10. ఇవి కాక లోన మనస్సు, బుద్ధి, అహంకారము, అవ్యక్తము అనునవి 4 ఉండును. ఇంద్రియములలో చెవి, చర్మము, కన్ను, నాలిక, ముక్కు అనునవి 5 జ్ఞానేంద్రియములు. వాక్కు, చేయి, కాలు, మూత్రద్వారము, మలద్వారము అనునవి 5 కర్మేంద్రియములు. అంతఃకరణము వ్యాపార భేదముచే 4 విధములగు పేర్లతో వివరింపబడును. చింతను కలిగించున్నది చిత్తము, సంకల్ప వికల్పమును కలిగించున్నది మనస్సు, నిశ్చయమును కలిగించున్నది బుద్ధి, శరీరము నేను అనిపించున్నది అహంకారము. సత్వాది గుణములు కల ప్రధానము యొక్క విభాగము ఇంతవరకు తెలియజేసి తిని. ఇవి 24. 25వ తత్వము కాలము. కొందరు దానిని వేరే తత్వమని చెప్పుదురు. పరమపురుషునికి సంబంధించిన ప్రభావమే కాలము అందురు. ఆ ప్రభావం వలనే జగత్తు యొక్క సృష్టి సంహారము జరుగుచున్నవి. ఆ ప్రభావము చేతనే జగత్తు నియమింపబడుచున్నది. అట్టి భగవత్శక్తికి కాలమని కొందరందురు. అంతేగాక కాలము భగవత్స్వరూపమే. ఆత్మ కాని దానిని ఆత్మ అనుకున్నటే అహంకారము. దీనిచే పురుషుని స్వరూపము తిరోహితమై ఉండును. ఈ ప్రకృతి అనగా ప్రధానము కారణముగు తమస్సు అనబడి మిక్కిలి సూక్ష్మముగు దశను చేరును. అప్పుడు జీవుడు కూడా వేరు చేయుటకు వీలు కాక దానిలో చేరిపోయి ఉండును. అప్పుడు సత్వరజస్తమో గుణములు హెచ్చుతగ్గులు లేక సమముగా ఉండును. అది ఏ సంహార దశ. ఈ దశలో నామరూపములుండవు. ఆ నామరూప విభాగము లేని సూక్ష్మావస్థలో ఉన్న ప్రకృతి పురుషులు పరమాత్మతో చేరి ఉండి వేరుగా గుర్తింప వీలు కాకుండా కలిసి ఉందురు. ఒకప్పుడు అట్టి ప్రకృతి పురుషులు ఈ జగద్రూపముగా గుర్తింప వీలు కాకుండా కలిసి ఉందురు. ఒకప్పుడు అట్టి ప్రకృతి పురుషులు ఈ జగద్రూపముగా మారుటకు వీలగు సత్వరజస్తమో గుణములలో హెచ్చుతగ్గులు కలుగును. ఆ కదలిక కారణమైనది కాలము. ప్రకృతి పురుషులు సృష్టికి ముందు భగవానుని కంటే వేరుగా కనపడక భగవానుడుగానే ఉండును. అందుచే కాలము భగవదాత్మకము. భగవానుని శరీరం వలె ఉండేది కాలము. కదిలిన కదలికకే కాలమని పేరు. ఈ విధముగా ప్రకృతి పురుషులు కాలము ఎట్టి స్వరూపము గలవియో నీకు వివరించి తిని. ఇంకా ముందు భాగాన్ని మరొక ఎపిసోడ్లో podcast లో తెలుసుకుందాం. ఈ విషయాన్ని మళ్ళీ మళ్ళీ విని అర్థం చేసుకోవాలని భగవద్బంధులకు మనవి. ముందు podcast లో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః.